ఎవరో ఒకడు వచ్చి గాంధీ గొప్పవాడు, దేశపిత అని చెప్పాడు, నువ్వు నమ్మేశావు. ఇప్పుడెవరో వచ్చి గాంధీ నెహ్రూ కంటే చెడ్డవాళ్ళెవరూ లేరు, వీళ్ల వల్లే దేశం నాశనమైందని చెబుతున్నాడు, అది కూడా నువ్వు నమ్మేస్తున్నావు. అంటే నీవు తలుపులేని వంకాయలా ఉన్నావు. ఎవడు ఎలా తిప్పినా అలా తిరుగుతున్నావు. గాంధీ మరియు నెహ్రూ గురించి మాట. ఇద్దరు గొప్ప రచయితలే. కాని గాంధీని ఎవరు చదివారు? నెహ్రూని ఎవరు చదివారు? మీరు చదివారా? ఎందుకంటే మీరు అసలు చదవలేదు కాబట్టి గాంధీ ఎవరన్నదే మీకు తెలియదు. గాంధీ గురించి రెండు నాలుగు సినిమాల్లో పాటలు విన్నాం, అంతే గాంధీ అనుకుంటాం. లేదా గాంధీ మీద సినిమా చూశావంటే ఇదేనా గాంధీ అని అనిపిస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని దేశపిత అని పిలుస్తున్నారు. అప్పుడు మీలో ఒక్కసారైనా సందేహం రాలేదా, ఏంటి ఇలా ఒకరిని దేశపిత అంటున్నారు, ఆయనలో నిజంగా ఏమైనా ప్రత్యేకత ఉందా లేదా ఆయన ఆ గౌరవానికి అర్హుడా? మీరు ఈ ప్రశ్నలు వేసుకున్న వెంటనే మీరు ఏమి చేస్తారు? ఆ వ్యక్తి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాంటి ప్రయత్నం మనం ఎప్పుడూ చేయలేదు. ప్రతి నగరంలో ఒక ఎంజీ రోడ్ ఉంటుంది కదా. ప్రతి నగరంలో ఎక్కడో ఒక చోట గాంధీజీ విగ్రహం ఏర్పాటు చేస్తారు. రెండు అక్టోబర్కి సెలవు కూడా ఇస్తారు. స్కూళ్లలో కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇవన్నీ మనమే చేస్తాం. ఎవరిని గురించి మాట్లాడుతున్నామో కూడా తెలియకుండా, గాంధీ ఎవరో కూడా తెలియకుండా నమ్ముతూనే ఉన్నాం. ఎప్పుడైనా తెలుసుకోవాలనుకున్నామా? ఎప్పుడైనా నిజంగా తెలుసుకున్నామా? ఏమీ లేదు కదా. గాంధీ ఎవరో తెలియదు, నెహ్రూ ఎవరో తెలియదు, గోడ్సే ఎవరో కూడా తెలియదు. మనకి ఏమీ తెలియదు, అయినా అలా నమ్మేశాం. యాభై ఏళ్లుగా ఒకటి నమ్ముతూ వస్తే ఇప్పుడు ఇంకో శక్తులు వచ్చి దానికి విరుద్ధంగా ఇంకొకటి నమ్మించేశాయి. అందులో ఆశ్చర్యమేముంది? అప్పట్లో కూడా ఏమీ తెలీదు, ఇప్పుడు ఏమీ తెలీదు. అప్పుడెవరో వచ్చి చెవిలో చెప్పారు, నమస్కరించు దేశపిత అని. ఇప్పుడు ఇంకొకరు వచ్చి చెవిలో చెబుతున్నారు చర్కా తిప్పు అని. అది కూడా నువ్వే నమ్మేశావు. ముందు చెబుతుండేవాళ్లు గాంధీజీలా సాత్వికమైన జీవితం, కఠినమైన దినచర్య కలవాడు ఇంకొకరు లేరని. చూడు, ఆయన ఎలా నడిచేవారు, ఎలా జీవించేవారు, ఒకే ఒక్క లంగోటీలో జీవితాన్ని గడిపేశాడు అంటూ చెప్పేవాళ్లు. ఇప్పుడు మీకు చెప్పబడుతోంది, అయ్యో ఆ వ్యక్తి అసలు కామపిపాసి, చిన్నపిల్లలతో సెక్స్ చేసేవాడు. మీరు అది కూడా నమ్మేశారు. ఎందుకంటే ముందే మీరు ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా? నిజంగా మీకు చెప్పబడుతున్న దాంట్లో ఎంత నిజముందో, దాని వాస్తవికత ఏమిటో ముందు చెప్పారు. గాంధీ అంటే బ్రహ్మచర్యానికి పరాకాష్ట, మీరు నమ్మారు. ఇప్పుడు చెబుతున్నారు గాంధీ అంటే తన ఆశ్రమంలో చిన్నపిల్లలను ఉంచుకుని వాళ్లతో పడుకునేవాడు. అది కూడా మీరు నమ్మారు. ముందు చెప్పారు గాంధీ అంటే దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చినవాడు. మీరు నమ్మారు. ఇప్పుడు చెబుతున్నారు గాంధీ అంటే దేశాన్ని విభజించినవాడు. ఇది కూడా మీరు నమ్మారు. ముందు గాంధీ అంటే రఘుపతి రాఘవ రాజా రామ్ అని పాడించేవారు. ఇప్పుడు చెబుతున్నారు గాంధీ అంటే హిందువులపై వివక్ష చూపినవాడు. తప్పు. జ్ఞానం అనేది ఏదైనా వస్తువు కాదు. ఇది గొర్రెల్లా పరిస్థితి. వ్యక్తిత్వం, ఇండివిజువాలిటీ అనే దాంట్లో ఏమీ లేదు అసలు. ఎవడైనా ఏదైనా చెబితే సరే సార్ మీరు చెప్పినందుకు కృతజ్ఞతలు అంటారు. కానీ మనం కూడా కాస్త వెళ్ళి చూసుకోవాలి కదా, మనం ఉన్నామా లేదా. మనం ఏమీ లేకపోతే ఎవడైనా వచ్చి మనల్ని గొర్రెల్లా తోస్తాడు. నేనే చెబుతున్నాను. ముందు వాళ్లను చాలా గొప్పవాళ్లలా చేసి చూపించారు పరిస్థితులు. అలానే ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్లను అపహాస్యం చేయిస్తున్నారు. అది కూడా మీయే పరిస్థితి మీ కళ్ల ముందే జరుగుతోంది. అవమానించబడుతున్నారు. సరే చూడండి, అదే పని న్యాయస్థానం చేస్తోంది. నెహ్రూ గురించి అక్కడ తెలుసు. The discovery of ఇండియాతో ప్రారంభమైంది. అయ్యో సరేయా, మనిషిలో వెయ్యి తప్పులుండొచ్చు, కానీ ఒక్కసారి చూడు అతను ఎలాంటి వాడో, ఏం చేసేవాడో. నీకు అసలు ఆ వ్యక్తి గురించి ఏమైనా తెలుసా? లేకపోతే సింపుల్గా తిట్టేయాలనుకుంటున్నావా? ఇవాళ చాలా ఆనందపడుతున్నావు కదా, ఏంటి? ప్రపంచంలోని పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా భారతీయులే వస్తున్నారని. ఈ సీఈఓలు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? నెహ్రూ వల్ల వచ్చారు. ఐఐఈటీల నుంచి, ఐఐఐఎంల నుంచి వచ్చారు. లేదంటే నేరుగా చెప్పేయి, మనకి గూగుల్లో ఎవరున్నారు, ట్విట్టర్లో ఎవరున్నారు అన్న దానితో ఏ సంబంధమూ లేదు. మనం ఇవన్నీ చూడదలుచుకోలేదు, కానీ చూస్తూ కూడా ఉండాలి. దాని మీద గర్వపడాలనుకుంటున్నావు కూడా. మన లోపల ఉన్న దేశభక్తుడు ఒక్కసారిగా ఉప్పొంగిపోతాడు ఎప్పుడైతే తెలుసుకుంటామో ఏదైనా దేశానికి ప్రధాని ఒక భారతీయుడు అయ్యాడని, లేదా ఏదైనా పెద్ద కంపెనీకి సీఈఓ ఒక భారతీయుడు అయ్యాడని. కానీ మనకు నిజంగా భారతీయుడంటే కాదు, హిందువే కావాలి. మనం హిందువుని పట్టించుకుంటాం. అంత ఉత్సాహపడతావు కదా, మరి అడుగు చూడు, అతడు ఎక్కడి నుంచి వచ్చాడు? అతడు నెహ్రూ నుంచే వచ్చాడు కదా.